మీరు కేవలం టీడీపీ ఎందుకు వచ్చింది అని అంటే కేవలం ఒకే ఒకటి, అమరావతిని సేఫ్ జోన్ చేసేసి అమరావతిని ఖచ్చితంగా ఇదే రాజధాని అని చెప్పేసి మీరు చేసిన దానికి, అంటే మీ ఆస్తుల చుట్టూ, లేకపోతే వాళ్ళ మీ చుట్టాల ఇళ్ల చుట్టూ, లేకపోతే వాళ్ళ నారాయణ లాంటి సంస్థల చుట్టూ వేసుకున్న రోడ్లు యాజ్ it is వచ్చేసేయాలి, అవి ఏ మాత్రం ఏ డిస్టర్బ్ అవ్వకూడదని కేవలం అమరావతి కోసమే మీరు తీసుకొచ్చిన డబ్బులేంటి, మీరు తీసుకొచ్చే ప్యాకేజీలేంటి, మీరు ప్రభుత్వంలోకి వచ్చింది రీజన్ ఏంటి? ఖచ్చితంగా మీరు వచ్చింది అమరావతిని కట్టడానికి మాత్రమే, ప్రజల శ్రేయస్సు కోసం కానీ ప్రజా సంక్షేమం కోసం కానీ మీరు టీడీపీ ప్రభుత్వంలోకి రాలేదు. ఈవీఎంలో ప్రాబ్లంలో లేకపోతే ఏదో ఒకటి చేసుకుని మొత్తం మీద కింద మీద పడి మొత్తం మీద ప్రభుత్వాన్ని మీరు నిలబెట్టింది కారణం కేవలం అమరావతిని నిలబెట్టడానికి మాత్రమే. మీరు ప్రజా సంక్షేమం కోసం అయితే రాలేదు. ఏ అనిత ప్రతిరోజు తెలుగుదేశం అధ్యక్షురాలు అని చెప్పేసి ప్రతిరోజు ఇదేంటి ప్రెస్ మీట్లు పెట్టి జగనన్నని ఎలా మాట్లాడింది? ఏ రోజైనా కొప్పు పట్టుకుని లోపలికి తీసుకెళ్ళి వేసారా? నాలుగు ఉతికారా? చింతకాయల అన్ని అయ్యన్న పాత్రుడు ఎలాంటి మాటలు మాట్లాడాడు? ఆడు మాట్లాడితే జగనన్నని ఆడు, మీరు మాట్లాడితే ఎదురు వాడికి ఉన్న బట్టతలను ఏమన్నా పుచ్చుకుని ఏమైనా జైల్లో వేసారా? వేసినట్టు వేసి ఒక రోజు కూడా ఉండలేదు కదా అతికి ప్రేలాపనలు ప్రేలితే. ఇంకా ఇంకా పార్టీ లేదు బొక్క లేదు అన్న అచ్చ అచ్చెన్న నాయుడు పోలీసులను పట్టుకుని తినడానికి వచ్చారు మీరు అని చెప్పేసి మాట్లాడాడు. అతన్ని తీసుకెళ్ళి ఏమైనా వేసారా? స్వాతి శ్వేత చౌదరి ఆమెని లండన్లో కూర్చోబెట్టి రెండు పూట్ల మూడు పూట్ల మేపుతూ ఆమెని అడ్డమైన తిట్లు తిట్టించారు. ఆమెను తీసుకొచ్చేసారా? ఇంకా అనూష ఉండవల్లి లాంటి వాళ్ళు తిట్టని బూతు లేదు, ఎగరని ఇదేంటి గంతు లేదు ఆ గాయత్రి వీళ్ళందరూ. ఇంకా అమెరికాలో ఉండే యష్ అంట. నేను పేర్లు చెప్పుకుంటూ పోతే ప్రవాసాంధ్రుల దగ్గర నుంచి హైదరాబాద్లో కొన్ని సంస్థల్ని అంటే కొన్ని ఆఫీసుల్ని క్రియేట్ చేసి జగనన్న మీద చేసిన ట్రోలింగ్, మాట్లాడిన అబద్ధాలు, ఈ ఈనాడు లాంటి పెద్ద పెద్ద సంస్థలు కూడా జగనన్నని ఓడించడానికి ఎంత కృషి చేశాయో. మోడీని అప్పుడు దాకా తిట్టిన పెద్ద మనిషి వెళ్ళి కలవడానికి కూడా జగనన్నని ఓడించడమే రీజన్. మోడీతో ఫ్రెండ్షిప్ ముఖ్యం కాదు వాళ్ళకి, అమరావతి ముఖ్యం. జగనన్న ఓడిపోడు. జగనన్న ఎందుకు ఓడిపోవాలి? అమరావతిని నిలబెట్టడం కోసం జగనన్న దిగిపోవాలి.